మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక Open Plot అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. Two hundred square yards south ఫేస్లో ఉంటుంది. ప్లాట్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చింది. ఇది థర్టీ సిక్స్ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉన్న Open Plot. మీకు ఇక్కడ ప్లాట్ లాగా అయినా సేల్ చేస్తారు, లేదనుకుంటే హౌస్ కన్స్ట్రక్ట్ చేసి అయినా ఇస్తారు. మీకు హండ్రెడ్ అయితే హండ్రెడ్, టూ హండ్రెడ్ అయితే టూ హండ్రెడ్లో. ఇది ప్రైస్ వచ్చేసి ప్లాట్ అయితేనేమో thirty eight thousand per square yard, house అయితేనేమో hundred square yards fifty eight lakhs. So మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.